హలో, అందరూ ఎలా ఉన్నారు? ఫైనల్గా ఈరోజు మనం ఐదవ అధ్యాయానికి చేరుకున్నాం. కార్తీక పురాణంలోని ఐదవ అధ్యాయం దేని గురించి చెప్పబడుతుంది అంటే పురాణ పఠన మహత్యము శత్రుజిత్ చరితం. ఇది టైటిల్ అన్నమాట. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్పెను. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు పాపక్షయము కొరకు పుణ్యము చేయవలేను. పుణ్యము చేత పాపము నశించుటయేగాక పుణ్యమధికమగును అని ఇలా చెప్పంగా ఇంకేం చెప్పారు అంటే, కార్తీక మందు హరి సన్నిధిలో భగవద్గీత పారాయణము చేయువాడు పాము కుసుమము వలె పాపములను విడుచును. అంటే ఈ కార్తీక మాసమందు ఎవరైతే హరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేస్తారో వారి యొక్క పాము పాపములు పాము యొక్క కుసుమము వలె తనని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా కార్తీక మాసమందు తులసి దళముతోనూ లేకపోతే తెల్లనివి నల్లనివైన అవిష పూలతోనూ అనగా గన్నెర పూలతోనూ హరిని పూజించిన ఎడల వైకుంఠముకు పోయి హరితో కూడా సుఖించును. అంటే హరితో పాటు సంతోషంగా గడుపుతారంట. కార్తీక మాసమున భగవద్గీత యందు విభూతి విశ్వరూప సందర్శన అధ్యాయములను హరి సన్నిధిలో పారాయణము చేయువాడు వైకుంఠలోకమునకు అధిపతి అగును అంట. కార్తీక మాసంలో మనం వనభోజనానికి వెళ్తాం. ఉసిరిక చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసి అక్కడే భోంచేస్తాం. లేదంటే ఇంకొంతమంది అక్కడనే వంట చేసి అక్కడే పూజ చేసి అక్కడే తిని వచ్చేస్తారు. ఎందుకు ఎవరికైనా తెలుసా? నాకైతే ఈ కార్తీక పురాణం చదివిన తర్వాత ఈ ఐదవ అధ్యాయంలో చాలా క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే, ఎందుకు చేయాలి కార్తీక వనభోజనం మీకు తెలుసా? ఒక క్షణం ఆలోచిస్తున్నారు కదా. ఏం లేదండి, మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ, పూజ చేసినప్పుడు కానీ, హోమం చేసేటప్పుడు కానీ, భోంచేసేటప్పుడు కానీ, తర్పణ కాలమందు కానీ ఎవరైనా గొడవ పడతారు, లేదంటే కొంతమంది తిట్టుకుంటుంటారు, కొన్ని భయంకరమైన చెడు మాటలు మాట్లాడుతుంటారు. అవి అనుకోకుండా మన చెవులోకి వెళ్ళిపోతాయి. అది మన ఇంటెన్షన్ కాదు, బట్ ఎంత చెవులు మూసుకున్నా కొన్ని అయితే లోపలికి వెళ్తాయి కదా. వాటి వల్ల కొన్ని దోషాలు జరుగుతాయంట, అవి మనకు తెలీదు. ఆ దోషాలు పోవడానికి పరిహారంగా ఈ కార్తీక మాసమందు వనభోజనం ఆచరించాలంట. అది కూడా ఉసిరిక చెట్టు కిందే తినాలి. అవి తింటేనే దోష పరిహారం అన్నది జరుగుతుంది అంట. ఇంకేం చెప్పారు అంటే, ఈ కార్తీక మాసమందు వనభోజనము చేసిన ఎడల ఆయా కాలమందు చేసిన సమస్త పాపములు నశించి విష్ణులోకమందు సుఖముగా నుందురు. అన్ని పాపములు పోయి విష్ణులోకంలో చాలా సంతోషంగా ఉంటారంట. కాబట్టి తప్పకుండా కార్తీక మాసమందు వనభోజనము ఆచరించవలెను అని ఈ ఐదవ అధ్యాయంలో చెప్పబడింది. నాకైతే వనభోజనం గురించి ఈరోజు క్లియర్గా తెలిసింది.
అంతేకాకుండా ఎవరైతే ఈ కార్తీక మాసమందు హరి సన్నిధిలో శ్లోకపాదము కానీ శ్లోకమును కానీ పురాణములు చెప్పిన వారును విన్నవారును కర్మబంధ వినిర్ముక్తులగుదురు. అంటే వాళ్ళ కర్మబంధము నుంచి విముక్తిని పొందుదురు. వశిష్ఠ మహర్షి ఇలా చెప్పారనమాట. ఇలా కార్తీక మహాత్మ్యమును భక్తితో విని బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మ నుండి ముక్తుడయ్యెను అని ఇట్లనగా జనక మహారాజుకు ఆశ్చర్యమేసింది అని ఇలా అడిగారు. ఓ మునీశ్వర, బ్రాహ్మణుని కుమారుడెవరు? వాడేమి కర్మ చేసెను? దేని చేత విముక్తుడాయను? ఈ వృత్తాంతమును వినవలయునని కుతూహలపడుచున్నాను అని అనెను. వశిష్ఠుడు ఇట్లు పలికెను. జనక మహారాజా, చెప్పెదను వినుము. కావేరీ తీరమందు దేవశర్మ ఎనో బ్రాహ్మణుడు వేద వేదాంగ పారంగతుడు కలడు. ఆ దేవశర్మకు దురాచారవంతుడగు ఒక కుమారుడు కలడు. అతని దుర్మార్గమును చూచి తండ్రి, నాయన, నీకు పాపములు నశించేడి ఒక మాట చెప్పెదను. కార్తీక మాసమందు ప్రాతస్నానము చెయ్యుము, సాయంకాలమందు హరిసన్నిధిలో దీపములను సమర్పించుము. ఇలాగా తండ్రి చెప్పిన మాటలు విని కుమారుడు కార్తీక మాస ధర్మమనగా ఏమి, ఇట్టి కార్యము నా చేత ఎన్నటికీ చేయతగదు అని చెప్పెను. ఆ మాట విని తండ్రి, ఓరి దుర్మార్గ, ఎంత మాట అంటువిరా, నీవు అరణ్యమందు చెట్టు తెర్రలో ఎలకవై పుట్టు ఉండుమని శపించెను. అలా తండ్రి శాపమును విని కుమారుడు పశ్చాత్తాపపడి శాప విముక్తిని దురాచారుడైన నాకు ఎట్లు కలుగును అని తండ్రిని అడిగెను. ఆ తండ్రి ఇట్లు అనెను, కుమారా, ఎప్పుడు నీవు కార్తీక మహత్యమును వినిదవో అప్పుడు నీకు మూషకత్వ విముక్తి కలుగునని చెప్పెను. తండ్రి ఇట్లు చెప్పి ఊరుకున్నంతలోనే కుమారుడు గజారణ్యం నందు ఎలుక అయ్యెను. చెట్టు త్వరలో నివసించెను. అది అనేక జంతువులకు ఆధారమై ఉన్నది. ఇట్లు కొంతకాలము గడిచిన తరువాత ఒకప్పుడు విశ్వామిత్ర మునీశ్వరుడు శిష్యులతో సహా కార్తీక స్నానమాచరించి ఆ వృక్షము యొక్క మొదట కార్తీక మహత్యమును భక్తితో చెప్పుచుండెను. అంతలో దురాచారుడును హింసకుడును అగు ఒక కిరాతకుడు వేట నిమిత్తము అచ్చటికి వచ్చి బ్రాహ్మణులను చూచి పాపాత్ముడు గనుక దయాశూన్యుడై వారిని చంపాలనుకున్నాడు. అంతలో విశ్వామిత్రాది ముని సందర్శము వలన అతనికి జ్ఞానము కలిగి సంతోషించి, అయ్యా, ఏమిటి ఈ పని వల్ల ఏమి ఫలము అని అడిగెను. కిరాతకునిచే అడగబడిన విశ్వామిత్రుడు ఇలా చెప్పెను. కిరాత, వినుము, చెప్పెదను. నీ బుద్ధి మంచిదైనది. ఇది కార్తీక ధర్మము. ఈ ధర్మము మనుష్యులకు కీర్తి పెంచుతుంది. కార్తీక మాసమందు మోహము చేతనైన స్నాన దానాధికము చేసిన వాడు పాప విముక్తుడయ్యి వైకుంఠము చేరును.
కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కూడిన వాడై స్నాన దానాది వ్రతము ఆచరించువాడు జీవన్ముక్తుడు అగును అని విశ్వామిత్రుడు కిరాతకునికి చెప్తున్నాడనమాట. ఇలా చెప్పిన కార్తీక ధర్మమును వృక్షం మీద ఉన్న వెలుకని అప్పుడే నీచ దేహమును విడిచి విప్రుడయ్యను. అంటే తిరిగి బ్రాహ్మణ రూపంలోనికి వచ్చేశాడు. అది విశ్వామిత్రుడు చూచి ఆశ్చర్యమొందెను. తర్వాత బ్రాహ్మణ కుమారుడు తన వృత్తాంతమునంతా అంటే తన స్టోరీ మొత్తము విశ్వామిత్రునికి తెలిపి ఆజ్ఞని తీసుకొని తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. కిరాతకుడు ఇది చూసిన కిరాతకుడు మూషక దేహ త్యాగమును బట్టి కార్తీక వ్రత ఫలమును చూచిన తరువాత ముని వలన సకల ధర్మములను విని వైకుంఠము చేరెను. ఇలా ఎవరైతే సుఖ సంతోషాలు కావాలని కోరుకుంటున్నారో వారు కార్తీక మహత్తమును తప్పక వినవలెను. విన్నంతనే పుణ్యవంతులయ్యి పరమ పదము పొందెదరు. కానీ విద్వాంసుడు తెలిసి కార్తీక ధర్మమును విని అభ్యసించవలెను. తెలిసిన విద్వాంసుడైతే ఖచ్చితంగా కార్తీక వ్రతమును అభ్యసించవలెను. కాబట్టి తప్పక కార్తీక వ్రతమును ఆచరించదగినది. ఇది నిజం, ఇది నిజం, నాకు బ్రహ్మ చెప్పారు రాజా అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పారనమాట. నీవును పురాణములందు బుద్ధి నుంచుము, అంటే పురాణముల నుంచి బుద్ధి నుంచుము అని చెప్పి అట్లయిన ఎడల పుణ్యగతికి పోవుదువు, అంటే పుణ్యలోకాలకి వెళ్ళెదవు. ఈ విషయమై విచారణము పనిలేదు, నిశ్చయము అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పారు. ఇది ఐదవ అధ్యాయం యొక్క పూర్తి స్టోరీ అనమాట. ఆరవ అధ్యాయము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి.